Welcome to Prajanadi news. Srikakulam జిల్లా కాశీబుగ్గ పెంటిభద్ర దరి కుంకుమ సాగర్ చెరువు సమీపంలో డెడ్ బాడీ కలకలం రేపింది. గుర్తు తెలియని వ్యక్తి మృతదేహాన్ని చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. మృతుడి వివరాల కోసం ఆరా తీశారు. శవాన్ని పోస్టుమార్టం కోసం పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న కాశీబుగ్గ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కాగా మృతుడు సమీపంలో ఉన్న పెంటిభద్రలో నాటుసారా తాగి మద్యం మత్తులో మృతి చెంది ఉంటాడని స్థానికులు ఆరోపించారు.
కొంగు.
వచ్చింది సార్. అదే మేము ఆటోమేటిక్గా ఇటు వచ్చాం సార్. Sir, okay okay sir. మేము సాధారణ ఎవరో చూస్తే చెప్పి అన్నారు కదా. Okay, okay sir, okay sir.